హలో అండి అందరికీ, welcome back to our channel అలా సరదాగా. ఇవాళ వీడియో స్పెషల్ ఏంటి అంటే చిన్న చేపలు పక్కిలు ఉంటాయి కదా, అవి చింతాకు పొడేసి అమ్మ కర్రీ చేసింది. మనం ఎండు చేపల్లో ఒట్టి పక్కిలు అని వింటాం కదా, సో అవి పచ్చిగా ఉన్నప్పుడు అన్నమాట ఈ చేపలు. నేను ఒలిచేది కూడా వీడియో తీశాను, చూడండి ఎంత ఈజీగా ఒలిచేస్తున్నారు అసలు.
వద్దులే.
సూపర్గా ఉంది అసలు టేస్ట్. ఖచ్చితంగా ఈ వీడియో స్కిప్ చేయకుండా రెసిపీ చూడండి, మీరు కూడా చేసుకొని తినండి. మీరు కానీ మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా ఎంత ఈజీగా ఒలిచేసిందో అవ్వ. చేపలు అమ్మిన అవ్వే ఈమె. మనం ఇంత నీట్గా క్లీన్ చేయాలంటే చాలా టైం పట్టుద్ది కదా. ఆ రోజుల్లో సేమ్ ఇదే ప్రాసెస్, అటిక ఉంటుంది కదా బ్లాక్ కలర్ది, దానికేసి రుద్దేవాళ్ళు. అప్పుడైతే ఇంకా చాలా బాగా వచ్చేసేది. చేపల కర్రీ స్టార్ట్ చేసే ముందు అంటే ఏ కర్రీ ఏ చేపలు చేసినా కానీ మేము ఖచ్చితంగా ఈ మసాలా వేస్తాము.
పొట్టి పక్కల చేప ఇది.
ఈ మసాలా వేయకుండా మా నెల్లూరులో చేపల పులుసు అనేదే ఉండదు అసలు. చింత చిగురైనా కానీ పులుసు అయినా కానీ ఏమైనా సరే ఈ పొడి మాత్రం ఖచ్చితంగా వేస్తారు. సో ఇవి బాగా డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగని చెప్పి ప్రతి కర్రీలో వేస్తాం కదా అని చెప్పేసి ముందే చాలా కొట్టి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోకూడదు, అస్సలు ఫ్లేవరే ఉండదు. సో అదైతే డ్రై రోస్ట్ చేసి పొడి పెట్టుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకొని దాంట్లో మళ్ళీ మెంతులతోనే స్టార్ట్ చేసాము.
ఫస్ట్
మెంతులు, దాంట్లో జీలకర్ర, ఆవాలు ఇవి బాగా రోస్ట్ అయిన తర్వాత ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఎర్రగడ్డలు చాలా ఎక్కువ ఏం అవసరం లేదు, జస్ట్ ఒక వన్ ఆనియన్ సరిపోతుంది, మీడియం ఆనియన్. ఈ ఆనియన్స్ వేగేటప్పుడే మనం దీంట్లో కల్లుప్పు, పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. టేస్ట్ బాగుంటుంది కల్లుప్పు వేస్తే, సాల్ట్ వాడొద్దు. ఈ ఆనియన్స్ ఏమి గోల్డెన్ బ్రౌన్లోకి ఏమీ రానవసరం లేదు, ఊరికే కొంచెం మగ్గాక దాంట్లో కరివేపాకు, టమోటా అండ్ కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకొని బాగా దీంట్లో వాటర్ బయటకు వచ్చే వరకు, అంటే టమోటా ఉంది కదా, వాటర్ బయటకు వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారా, అలా వేగాక దీంట్లో వంకాయ వేసిందమ్మ. వంకాయ, బెండకాయ, మామిడికాయ చేపల పులుసులో నెల్లూరులో బాగా వాడుతారు, అదొక టేస్ట్ ఉంటుంది. పులుసుకేమీ డిస్టర్బెన్స్ రాదు. కానీ ఈ వంకాయలు ఈ వెజిటేబుల్స్ ఉంటాయి కదా, వీటికి చాలా ఫ్లేవర్ ఉంటుంది అన్నమాట. సో అందుకని వేస్తారు, అమ్మ కూడా వేసింది. దాని తర్వాత కారం వేసి కొంచెం బాగా వేయించి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ బాగా ఉడికిన తర్వాత మళ్ళీ తీసి, అంటే ఫస్ట్ ఇప్పుడే చేపలు వేసుకోకూడదు. ఇప్పుడే చేపలు వేసుకున్నామంటే అది విరిగిపోతాయి, అంటే చాలా చిన్న చేపలు కదా, ఊరికే ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతాయి, అందుకని వేయకూడదు.
మనకి
మనకి వంకాయ ఉడికేదానికి చాలా టైం పడుతుంది కాబట్టి బాగా రెండుసార్లు మూత పెట్టుకొని ఒక సెవెన్ మినిట్స్ ఉడకబెట్టుకున్న తర్వాత చింతపండు నీళ్ళు పోసుకోవాలి. చూడండి అమ్మ ఇప్పుడు కూడా చేపలు వేయలేదు, ఫస్ట్ చింతపండు నీళ్ళు వేసింది వంకాయలు ఉడికాక. సో అంత ఈజీగా మనకు ఉడికిపోతాయి అని అర్థం అనమాట చేపలు. సో చింతపండు నీళ్ళు వేసిన వెంటనే మనం చింతాకు పొడి వేసుకోవాలి. చాలా టేస్ట్ ఈ కర్రీకి ఇదే చింతాకు పొడి.
ఈ చింతాకు పొడి వేస్తే ఈ కర్రీ ఒకలా ఉంటుంది, వేయకపోతే టేస్ట్ ఇంకొకలా ఉంటుంది. రెండు విధాలుగా చేసుకోవచ్చు. చింతాకు పొడి వేస్తేనే చాలా ఫ్లేవర్ మాకు నచ్చుతుంది. అందుకే చిన్న చేపలు ఎస్పెషల్లీ ఈ చిన్న చేపలు ఖచ్చితంగా చింతాకు పొడి వేసుకుంటాము. తర్వాత ఫస్ట్ మనం చేసుకున్నాం కదా ఒక డ్రై రోస్ట్ పౌడరు, అది వేసుకోవాలి. అంతేనండి. బాగా ఉడికిపోయిన తర్వాత ఉప్పు కారం సరిపోకుంటే వేసుకొని ఒకసారి ఫైనల్గా కలిపెట్టేసి దాంట్లో ఇప్పుడు మనం చేపలు వేసుకోవాలి. ఇప్పుడు ఇంతసేపు కర్రీ అంతా అయిపోయినట్టు అనిపించింది కదా మనకి. సో కర్రీ అంతా అయిపోయినట్టు ఎండ్ స్టేజ్లోకి వచ్చేటప్పటికి మనం చేపలు వేసుకోవాలి. లేకపోతే ఇవి నిజంగా చాలా ఇరిగిపోతాయి. మామూలుగా కొంచెం పెద్ద చేపల్లాగా కూడా కాదు కదా ఇవి. అబ్బా నాకు నోట్లో నీళ్ళు ఊరుతుంది చూస్తుంటే, రికార్డింగ్ చేస్తుంటే నిజంగా. అంటే ఇది ఎప్పుడో తినేసాను కదా నేను నిన్న మొన్న, అందుకని నాకు దీని టేస్ట్ గుర్తొచ్చి నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. నిజంగా టేస్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీకు తినాలనిపిస్తే తెచ్చుకొని ట్రై చేయండి, చాలా బాగుంది అసలు. ఓకేనా, ఇంకా మరి అంతే ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ ముద్ద మీకే తినండి.